ఇంతకుముందు మనం ప్రస్తావిస్తున్నాము టెంపుల్ ఎలా కట్టారు ఏంటి అని. దానికి సంబంధించి శ్రీహరి గారు ఏదో వాల్యూ యాడెడ్ చేస్తా అంటున్నారు. శ్రీహరి గారు.
శాస్త్రి గారు చెప్పినట్టు, గౌరవనీయులైనట్టు స్వామి గారు చెప్పినట్టు ఒక మాటలో అందరూ కూడా విరాళాలు ఇచ్చారని అంటున్నారు. రాముడు కూడా అశ్వమేధ యాగాన్ని చేసేటప్పుడు, అంటే ఒక యాగానికి ఒక లక్షణం ఉందండి. పౌండరీక యాగమైనా, వాజపేయ యాగమైనా, సోమయాగమైనా చేసే యజమాని కాకుండా ప్రజలందరి సహాయ సహకారాలు అంటే ధనము అన్నీ తీసుకొని యాగాలు నిర్వహించాలి. రాముడు కూడా అశ్వమేధ యాగాన్ని చేసేటప్పుడు సీతామ్మవారి బంగారు విగ్రహాన్ని తయారు చేయడానికి యాగ నిర్వహణ కోసం ప్రజలందరి దగ్గర విరాళాలు తీసుకున్నారు. స్వామిగారు చెప్పినట్టు ఈ శోభకృత నామ సంవత్సరంలో సీతా అమ్మవారు రాముణ్ణి అశ్వమేధ యాగానికి పూనింది. ఇక ఇప్పటి నుంచి రామరాజ్యమే ప్రారంభమవుతుంది. అశ్వమేధ యాగం దేనికి సంకేతం? ఈ ప్రపంచమంతా కూడా చక్రవర్తి సమానంగా నిలిచేటువంటి సమయం కాబట్టి ఇప్పుడు ఆ అమ్మవారే స్వయంగా జన్మించినటువంటి సంవత్సరం కాబట్టి ప్రజలందరూ కూడా దేశ దేశాల విదేశాల నుంచి కూడా విరాళాలు వెల్లువెత్తిపోయాయి. ఇక నుంచి రామరాజ్యం ప్రారంభమవుతుంది.
ఓకే, ఆ విరాళాలు కూడా ఎలా వెల్లువెత్తిపోయాయి అంటే, ఇక మీరు విరాళాలు పంపించొద్దు, ఎందుకంటే మాకు కావాల్సిన సొమ్ము వచ్చేసింది అని చెప్పి అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ చెప్పాల్సిన అంత వెల్లువెత్తాయి. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎవరెవరు విరాళాలు ఇచ్చారు అన్న సూక్ష్మాన్ని పరిశీలిస్తే వెలుగు చూసిన విషయం ఏంటో తెలుసా? అహోబిల స్వామివారు చెప్తారు దానికి సంబంధించి. సెక్స్ వర్కర్లు కూడా దీనికి సాయం చేశారట. వృద్ధాప్య పింఛన్ అందుకునే వాళ్ళు, ఆ పింఛను మీద ఆధారపడ్డ వాళ్ళు సాయం చేశారట. బిచ్చగాళ్ళు సాయం చేశారట. దీనికి సంబంధించి ఏమని చెప్పాలి?